అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విన్నకోట సుశీలాదేవి గారు రచించిన ఎడారి కోయిల అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి 9 గంటల సమయం. రాజారావు టీవీ ముందు కూర్చొని నాటకం చూస్తున్నాడు. మాలతి మంచినీళ్ల చెంబుతో గదిలోకొచ్చి మరచెంబు భర్త మంచం దగ్గర పెట్టి వెనుతిరగబోయింది. మాలతి, రాజారావు పిలిచాడు. మాలతి ఆగి ఏమిటన్నట్లుగా చూసింది. మాలతి, నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళనక్కర్లేదు. ఏ? ఇదిగో నీ రెసిగ్నేషన్ లెటర్, నేనే రాశాను. దీని మీద నువ్వు సంతకం పెడితే తీసుకెళ్లి ఆఫీసులో ఇస్తాను. టీవీ తెర మీద నుండి దృష్టి మరల్చకుండానే చెప్పాడు. ఆ మాటలకు మాలతి నిశ్చేష్టురాలవలేదు, ఆశ్చర్యపోనూ లేదు. చిన్నగా నిట్టూర్చింది. ఏదో ఒకరోజు భర్త ఇటువంటి నిర్ణయానికి వస్తాడని అనుకుంటూనే ఉంది. ఈ మధ్య భర్త ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. చేటికి మాటికి విసుక్కోవటం. మాలతి, బయట నువ్వు ఆఫీసర్వే కాని ఇంట్లో నా భార్యవి, నేను భర్తని, అది గుర్తుంచుకో అంటూ తరచూ జ్ఞాపకం చేయటం అన్నీ గమనిస్తూనే ఉంది. ఎప్పుడోకప్పుడు ఇటువంటి బాంబు పేలుస్తాడని అనుకుంటోంది కానీ ఇంత త్వరలో మాత్రం ఇటువంటి నిర్ణయానికి వస్తాడని అనుకోలేదు. అందుకే ఈ విషయం మీద తను ఎటువంటి ఆలోచన చేయలేదు. ఏ మాట్లాడవే అన్నాడు. భార్య తనతో వాదిస్తే ఆమెకేం సమాధానం చెప్పాలో అన్నీ ముందుగానే సిద్ధం చేసుకున్నాడు. కాని మాలతి తనకేం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది. భార్య అలా మాట్లాడకుండా వెళ్ళిపోవడం రాజారావుకు ఆశాభంగం కలిగించింది. ఆ వెంటనే కోపం కూడా వచ్చింది. ఆఫీసర్ ఉద్యోగం చేస్తున్నానని అహంకారం అంటూ పళ్ళు కొరుక్కున్నాడు. మాలతి సరాసరి బెడ్రూంలోకొచ్చి పిల్లల మధ్య పడుకుని కళ్ళు మూసుకుంది. రెండు వెచ్చటి కన్నీటి బొట్లు చంపల మీదకి జారాయి. 10 ఏళ్ల క్రితం ఇలాంటి రాత్రి సమయంలోనే మాలతి ముందు కొన్ని కాగితాలు పడేసి, మాలతి, ఈ కాగితాలపై సంతకం పెట్టు అన్నాడు రాజారావు. వాటివైపు తెల్లబోయి చూస్తూ ఏమిటివి అని అడిగింది. నీకు ఉద్యోగానికి అప్లికేషను. బిత్తరపోయింది. నాకు ఉద్యోగమా? మొదటి కాన్పు, డెలివరీ అయి 3 నెలలైంది. పాపతో వారం క్రితమే పుట్టింటి నుంచి వచ్చింది. ఏమిటండి, మీకేమన్నా మతిపోయిందా? డెలివరీ అయి 3 నెలలైంది, ఇప్పుడు ఉద్యోగమా? ఉద్యోగం చేసే ఆడవాళ్ళందరూ 3 నెలలే మెటర్నిటీ లీవ్ తీసుకుంటున్నారు. 3 నెలలు కాగానే చచ్చినట్లు ఉద్యోగంలో చేరాల్సిందే తెలుసా? ఇప్పుడు నేను ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముందండి? బ్రతిమాలుతున్న ధోరణిలో అంది. ఆ మాటతో రాజారావు ఎంతెత్తున లేచాడు. ఇంట్లో కూర్చున్న దానివి నీకేం తెలుస్తుంది? ఇన్నాళ్ళు మనం ఇద్దరమే, ఇప్పుడు మరో మెంబర్ వచ్చింది. అందులోనూ ఆడపిల్ల, ఎన్ని ఖర్చులు! ఇప్పటి నుంచే డబ్బు దాచుకోకపోతే ఎలా? అనుకోకుండా మా ఆఫీసులో క్లర్క్ పోస్టుకి ఖాళీ వచ్చింది. ఈ అవకాశం వదులుకుంటే మళ్లీ రాదు.
త్వరగా సంతకం పెట్టు, నాకు నిద్ర వస్తోంది అంటూ తొందర పెట్టాడు. మాలతి మెదడంతా మొద్దుబారిపోయినట్లయింది. భర్త తన చేత ఉద్యోగం చేయిస్తాడని కలలో కూడా అనుకోలేదు. అందున 3 నెలల పసిపిల్లతో ఉద్యోగమా? డెలివరీ అయ్యాక తనకు బాగా జబ్బు చేసింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ఈ స్థితిలో తను ఆఫీస్ పని, ఇంటి పని చేసుకోగలదా? ఈయనదేమీ ఆలోచించడం లేదు. ఇప్పుడే ఉద్యోగం చేయకపోతే ఏమైంది? ఇన్నాళ్ళు గడవలేదా? అంతగా అయితే పాప కోసం తను ఇంకొంచెం పొదుపు చేస్తుంది. తనకి ఉద్యోగం వద్దు, పాపను చూసుకుంటూ ఇంటి పట్టున ఉండటమే ఇష్టం తనకు అనుకుంది మాలతి. కాని ఆమె ఇష్టాయిష్టాలను పట్టించుకోకుండా రాజారావు బలవంతంగా ఆమె చేత అప్లికేషన్పై సంతకం పెట్టించాడు. తర్వాత ఇంటర్వ్యూ వచ్చింది. మాలతి వెళ్ళక తప్పింది కాదు. పాపని పనిపిల్లకి అప్పచెప్పి ఇంటర్వ్యూకి వెళ్ళింది. భర్త మీద కోపం కొద్దీ ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు. ఇంటికి రాగానే కూతుర్ని దగ్గరకు తీసుకుంది. ఈ 2 గంటలే దీన్ని వదిలి ఉండలేకపోయాను, ఇక రోజుల్లా ఎలా ఉండగలను అనుకుంది పాపను ముద్దు పెట్టుకుంటూ. ఇంటర్వ్యూ బాగా చేయలేదు, ఉద్యోగం రాలేదు అనుకుంది ధీమాగా. కాని రాజారావు ఏం టిక్కు చేశాడో గాని మాలతికి ఉద్యోగం వచ్చింది. అపాయింట్మెంట్ ఆర్డర్ పుచ్చుకుని రాజారావు హుషారుగా ఇంటికొచ్చాడు. భర్త చెప్పిన వార్త మాలతికి పిడుగుపాటులా తోచింది. నేను ఈ ఉద్యోగం చెయ్యలేను అంది దుఃఖాన్ని ఆపుకుంటూ. ఎందుకని? పాపని వదిలి ఉండలేను. మొదట్లో అలానే ఉంటుంది, తర్వాత అలవాటైపోతుందిలే. పాపని ఎవరు చూస్తారు? చివరి అస్త్రం వదిలింది. మా అమ్మని పిలిపిస్తాను అన్నాడు రాజారావు. మాలతి త్రుళ్ళిపడింది. అత్తగారా? ఆవిడ సూర్యకాంతం లాంటిది. కోడలు తన చెప్పు చేతుల్లో భయభక్తులతో ఉండాలంటే ఎప్పుడూ దేనికో దానికి సాధిస్తూ ఉండాలనే సిద్ధాంతం ఆమెది. ఆడపిల్ల పుట్టింటిదని డెలివరీ అయ్యాక తనని చూడటానికి రాలేదు. ఆవిడ తన కూతుర్ని ఎలా చూస్తుందో తెలుస్తూనే ఉంది. వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ ఆవిడేం చూస్తుందండి అంది. నీకంటే బానే చూస్తుందిలే, ఇక అట్టే విసిగించుకో. ఎల్లుండి నుండి నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావు అంతే ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. మాలతికి దుఃఖం ఆగలేదు. పాపని గుండెలకు హత్తుకొని భోరుమంది. తల్లి, వీళ్ళు రాక్షసులమ్మా, వీళ్ల మధ్య ఇక నువ్వెలా బ్రతుకుతావో ఏంటో అనుకుంది బాధగా. మాలతి ఉద్యోగంలో చేరింది. అత్తగారు ఊరి నుండి వచ్చింది. కసాయివాడికి మేకపిల్లని ఇచ్చినట్లు అత్తగారికి పాపను అప్పచెప్పింది. గుండెలు పిండుతున్న బాధని కడుపులో దాచుకుని సంసారం కోసం మధురమైన మాతృప్రేమను త్యాగం చేసింది.
ఉదయం 9 గంటలకు ఇంటి నుండి బయలుదేరితే తిరిగి ఇంటికొచ్చేసరికి రాత్రి 7 అయ్యేది. ఈ మధ్యకాలంలో ఇంటి పని, పాలుని ప్రేమగా దగ్గరకు తీసుకోవడానికి, ముద్దుగా ఆడించడానికి సమయమే దొరకటం లేదు. జీవితం యాంత్రికమైపోయింది. మనసు పులకించే అనుభూతులు కానీ, హాయిగా నవ్వుకునే మధుర క్షణాలు కానీ లేకుండా పోయాయి. ఎప్పుడూ పని పని, ఉద్యోగమే ధ్యేయమైపోయింది. 10 ఏళ్లు గడిచిపోయాయి. జీవిత నౌకలో మరొక ప్రయాణికుడు ఎక్కాడు. ఇప్పుడు మాలతికి ఒక కూతురు, ఒక కొడుకు. పరీక్షలు రాసి ప్రమోషన్లు సంపాదించింది. ఇటీవలే ఆఫీసర్గా ప్రమోట్ అయింది. ఇన్నాళ్లు భార్య సంపాదనని తన సుఖాలకు సరదాలకు ఖర్చు చేసిన రాజారావు భార్య ఆఫీసర్ అవగానే అతనిలోని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ చోటు చేసుకుంది. తన కళ్ల ముందే భార్య ఇంతటి ఉన్నత స్థానాన్ని పొందడం సహించలేకపోయాడు. ఆమెకు సంఘం ఇచ్చే గౌరవ మర్యాదల్ని భరించలేకపోయాడు. ఆ ఆఫీసర్ గారి మొగుడు అనే బిరుదు అతని మనసుని భగభగా మండించసాగింది. చాలా రోజులు ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాడు. ఉద్యోగానికి రిజైన్ ఇస్తున్నావా లేదా? మళ్లీ ఉదయం లేస్తూనే మొదలుపెట్టాడు రాజారావు. మాలతి మాట్లాడలేదు. ఆమె మౌనం అతనికి కారం రాసినట్లుగా ఉంది. ఏమిటి దీని పొగరు? ఆఫీసర్ అని అహంకారమేమో. ఎంతైనా అది నా భార్య. తను గీసిన గీటు దాటడానికి వీల్లేదు. ఏదైనా మాట జారిందో భర్తగా తన అధికారాన్ని చూపుతాడు. ఏమిటే వాడికి సమాధానం చెప్పవే? ఆడదానికి అంత అహంకారం పనికిరాదు. అయినా వాడు ఉద్యోగం మానమంటుంటే హాయిగా ఇంట్లో కూర్చోక ఎందుకే పట్టుదల? అత్తగారు అందుకుని సాధించడం మొదలుపెట్టింది. మాలతి విరక్తిగా నవ్వుకుంది. ఒకప్పుడు ఉద్యోగం చెయ్యనంటే బలవంతంగా చేయించాడు. ఉద్యోగంలో చేరడం వల్ల తను ఎన్నో కోల్పోయింది. ఆ పనిలో అలసటలో పిల్లల్ని పలకరించడానికి కూడా తీరిక అయ్యేది కాదు. మధ్యాహ్నం ఆఫీసులో తీరిక వేళలో పిల్లల్ని తలుచుకుని ఎంత కుమిలిపోయానో వీళ్లకు తెలుసా? భర్త సినిమాలకు షికార్లకు తన డబ్బుని జల్సాగా వాడుతుంటే పిల్లలకు కనీసం బొమ్మలు కూడా కొనిపెట్టలేని తన అసమర్థతకు ఎంత ఏడ్చిందో. అమ్మా, పక్కవాళ్ల పాప చూడు, వాళ్ళ అమ్మ పాపనెత్తుకుని చక్కగా అన్నం తినిపిస్తోంది. అమ్మా, నాతో రైలాట ఆడవా? అమ్మా, మాకు రోజు కథలు చెప్పవు. ఇలా పిల్లలు అడిగే చిన్న కోరికలు కూడా తీర్చలేకపోయినప్పుడు వాళ్ళు చూసిన చూపు తనకింకా గుర్తుంది. ఆ జారిపోయిన మధుర క్షణాల్ని వీళ్ళు తెచ్చివ్వగలరా? తను కోల్పోయిన ఆ మమతానురాగాల్ని తిరిగివ్వగలడా? ఎంత జీవితం గడిచిపోయింది వృధాగా, నిస్సారంగా. కనీసం ఉద్యోగంలోనైనా ఉన్నత స్థానాన్ని పొందానని సంతోషిస్తుంటే ఇప్పుడు తన స్వార్థం కొద్దీ ఉద్యోగం మానేయమంటున్నాడు.
ఒకప్పుడు తన జీతం పెరుగుతుందని, హాయిగా తన్ని ఖర్చు పెట్టుకోవచ్చని ఆఫీస్ టెస్టులు రాయమని పీడించుకుంటున్న ఈ ప్రబుద్ధుడు ఇప్పుడు తను ఆఫీసర్ అవ్వగానే ఆ హోదాని భరించలేకపోతున్నాడు. తన క్రింద క్లర్క్గా ఉద్యోగం చేయడం సహించలేకపోతున్నాడు. భర్తగా రిజైన్ చేయమని శాసిస్తున్నాడు. ఇప్పుడు కూడా తన ఇష్టంతో గాని తన అభిప్రాయంతో గాని ఆయనకు పని లేదు. మగవాడనే అహంభావంతో ప్రవర్తిస్తున్నాడు. ఆడదాని జీవితం ఎంత హేయమైనది! ఎంత చదివినా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా ఆమె అస్వతంత్రురాలే. మాలతి కళ్ళ నుండి వెచ్చటి నీళ్లు చెక్కిళ్లపై జారాయి. బాబూ, పాప, రేపటి నుంచి నేను ఇక ఆఫీస్కి వెళ్ళటం లేదమ్మా, ఇంట్లోనే ఉంటున్నాను. మర్నాడు ఉదయం పిల్లలతో నవ్వుతూ చెప్పింది మాలతి. ఆమె ఆశించినట్లు వాళ్ల ముఖంలో ఆనందం కనబడలేదు. సీరియస్గా స్కూల్కి తయారవుతున్నారు. పాపా, నేను చెప్పింది విన్నావా అంది మళ్ళీ. మానేస్తే మానే, మాకిన్నిసార్లు చెప్పడం దేనికి అంది పాప. మీకు ఆనందంగా లేదు? ఆనందమా? ఎందుకు? బాబు అడిగాడు. మాలతి తడబడింది. అసలు ఆ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. లేని నవ్వు తెచ్చుకొని, నేను ఇంట్లోనే ఉంటే మీ పనులన్నీ చేస్తాను, మీకేం కావాలన్నా నేను ఇస్తాను, మీతో. మాలతి మాట పూర్తి కాకుండానే పాప అందుకుంది. మాకేం చెయ్యాలమ్మా, మా పనులు మేం చేసుకోగలం, నాకు టైం అయింది, నేను వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోయింది. కొడుకు రవి కూడా అక్క వెంట వెళ్ళాడు. కూతురన్న మాట మాలతి గుండెల్లో చాకులా దిగింది. అవును, ఇప్పుడు వాళ్ళకి తనతో పనే ఉంది. ఆడుకునే వయసు కాదు, పెద్దవాళ్ళయ్యారు. పాప అన్నట్లు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు. హై స్కూల్ చదువులకు వచ్చారు. ఇక ఏ విషయంలోనూ తన అవసరం లేదేమో. చిన్నప్పుడు అమ్మా ఇవాళ ఆఫీస్కి వెళ్ళొద్దమ్మా అంటూ ఏడుస్తున్న పిల్లల్ని పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోయేది. అమ్మా సాయంత్రం త్వరగా రామ్మా, సినిమాకు వెడదాం అని అడిగితే అదేం కర్మమో ఆ రోజే బాగా ఆలస్యం అయ్యేది. ఆఫీస్ పని ఒత్తిడిలో తల్లిగా తన కనీస ధర్మాలెన్నింటినో నిర్వర్తించలేకపోయింది. తర్వాత తర్వాత వాళ్ళేమీ తనని అడిగేవారు కాదు. వాళ్ళన్నట్టు ఇప్పుడు వాళ్లకు తనతో పనే ఉంది. మంచం మీద పడుకొని దిండులో తలదూర్చింది మాలతి. మాలతి ఉద్యోగానికి రిజైన్ ఇవ్వలేదు. కాకినాడకు ట్రాన్స్ఫర్ చేయించుకుంది. ఆమె కాకినాడ వెళుతుంటే పని పిల్ల మాత్రం కొద్దిగా బాధపడింది. అమ్మగారు, మీరు నెలకు పాత చీర ఇచ్చేవారు, మీరెళ్ళిపోతే నాకెవరిస్తారండి అని. ఆ మాటలు విని విరక్తిగా నవ్వుకుంది మాలతి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.